కార్తీక పౌర్ణమి పర్వదినాన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దీపోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం శ్రీదేవి భూదేవి సమేతంగా స్వామివారు గరుడ వాహనంపై కొలువుతీరారు. మాడ వీధుల్లో గోవిందుణ్ణి గరుడ వాహనంపై ఊరేగించారు. కార్తీక పౌర్ణమి మహాదీపోత్సవంలో భక్తులు విశేషంగా పాల్గొన్నారు. భక్తులు వెలిగించిన దీపపు కాంతులతో ఆలయం ఎంతో వైభవాన్ని సంతరించుకుంది. స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించుకుని భక్తులు పునీతులయ్యారు. విశిష్టమైన కార్తీక పౌర్ణమి పర్వదినాన స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం గరుడ వాహనంపై ఊరేగింపునకు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గోవిందనామ స్మరణలతో ఆలయం మారుమోగడంతో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది.
వెనక్కి
వీర్యాణి ప్రవోచం
అన్న మధ్యలో మీరు పక్క వచ్చేయండి.
సముద్రవతి దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సమేత కుటుంబస్య అస్య ప్రాప్త్యర్థం శ్రీ దీపలక్ష్మీ దేవత
ప్రాప్త్యర్థం శ్రీ దీపలక్ష్మీ దేవత ప్రీత్యర్థం ధర్మాభివృద్ధ్యర్థం షోడశः తస్య భాజయ దేహనः ఔషధీరివ మాతరः
ప్రీత్యర్థం ధర్మాభివృద్ధ్యర్థం ఇష్టకామ్య స్నానానంతరం శుద్ధాచమనీం సమర్పయామి.
వస్త్రయుగ్మం
సూరసరస్పుభిः పరోమాత్రయా తనువావృతాన జాతవేదో కామస్వం పురుషం జగతు అభిప్రదగ్నాగహే శ్రియా మా పరిపాతయ.
హారితాన్వయ సంజాతం రంగాచార్యపదాశ్రితం.
ప్రతాక్షిత గోవింద వీక్షిత సంస్కృత గోవింద
శ్రీవేంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం శ్రితచేతనమందారం శ్రీనివాసమహం భజే. ముందుగా భగవద్బంధువులందరికీ కూడా కార్తీక పౌర్ణమి విశేషంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రోజున ఎంతో విశేషమైనటువంటి పర్వదినము. ముఖ్యంగా స్వగృహంలో ఉండేటువంటి వారు కానీ, వసతి గృహంలో ఉండేటువంటి వారు కానీ, గృహప్రవేశం మొదలు సంవత్సరం మొత్తము కూడా ఒక్కరోజు కూడా దీపం లేకుండా ఉండకూడదు. పొరపాటున మనం దీపాలు జరపకుండా, దీపాలు పెట్టకుండా ఉండనట్టయితే అటువంటి వాటికి దోషాలుగా ప్రాయశ్చిత్తంగా ఈ రోజున విశేషంగా కార్తీక పౌర్ణమి శుభదినాన్న మనం ఇంట్లో 365 ఒత్తులతో దీపోత్సవాన్ని చేసుకుంటాం. అదేవిధంగా ఇంట్లో ఎంతైతే ఘనంగా చేసుకుంటామో అంతే వైభవంగా దేవాలయాల్లో కూడా ఈరోజు విశేషంగా కార్తీక పౌర్ణమి దీపోత్సవ పూజలు, అలానే శివాలయాల్లో జ్వాలాతోరణాలు, వైష్ణవాలయాల్లో గరుడ సేవలు కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా విశేషంగా ఈ రోజున మన దేవస్థానంలో కార్తీక పౌర్ణమి శుభతిథిన ఉదయాన్నే స్వామివారికి కళ్యాణోత్సవం పూర్తి చేసుకుని, అలానే సాయంత్రం దీపోత్సవ పూజ పూర్తి చేసుకుని, అదే కళ్యాణోత్సవ పెరుమాళ్ళు దేవస్థానం మాడవీధుల చుట్టూ కూడా శుభ్రంగా 7 ప్రదక్షిణలు పూర్తి చేసుకుంటున్నాము. అంత విశేషమైనటువంటి దినము ఈ రోజున కార్తీక పౌర్ణమి. భగవద్బంధువులందరికీ కూడా మరోసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా ఇలాంటి ఉత్సవాలు నిత్యము జరుపుకోవాలి, మన సనాతన సాంప్రదాయానికి ప్రతినిధిగా నిలవాలి, వచ్చేటువంటి తరాలందరికీ కూడా ఇటువంటి విశేషమైనటువంటి విశేషాలన్నీ కూడా తెలియజేయాలని కోరుకుంటూ స్వామివారి సేవలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.